హాయ్ అండి, welcome to Rambabu garu abbai. ఈవేళ మన ఛానల్లో తలకాయ కూర ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా అల్లం, ఎల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు తీసుకోవాలండి. కొంచెం ఉల్లిపాయలు కూడా ఇలా పొడవుగా కోసేసుకోవాలి. మసాలా ఇలా మిక్సీ ఆడేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా మిక్సీ ఆడేసుకోవాలి. పచ్చిమిరకాయలు కొన్ని తీసుకున్నాం. చింతపండు ముందుగా నానబెట్టుకున్నాము. తలకాయ అనేది నీట్గా కడిగేసుకొని ముక్కలదే నేను పక్కన పెట్టుకున్నాను. కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, బిర్యానీ ఆకు కూడా తాలింపులో వేసుకోవాలండి. ఆయిల్ అనేది నేను ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం మసాలా దినుసులు తీసుకున్నాం కదండి, అవి ఇందులో వేయించుకొని వేపించుకోవాలి. ఇవి వేపించుకున్న తర్వాత మసాలా మనం ముందుగా ఆడాం కదా ఉల్లిపాయ ముద్ద అనేది ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసుకున్న తర్వాత బాగా కలదీద్దాం. ఇది బాగా వేగాలండి. బాగా వేగితే ఆయిల్ సపరేట్ అయిపోవాలి, ఉల్లిపాయ ముద్ద కూడా సపరేట్ అయిపోయినట్టు అయిపోవాలి. నూనె బాగా పైకి తేలాలన్నమాట. ఇలా వేపించుకుంటూ ఉండాలి మనం. ఇలా వేపించుకుంటూ ఉంటే అడుగట్టకుండా ఉంటుంది. మనం ఇలా కలర్ తీసుకుంటూ ఉండాలి. అడుగు అనేది వేగ పట్టదు అన్నమాట. ఇలా కలర్ తీసుకున్న తర్వాత నీట్గా కడుక్కున్న మన తలకాయ మాంసం ఉంది కదండి, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకుందామండి. బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనం మసాలా అది అందులో బాగా మొక్కకి బాగా పట్టాలి కదండి. ఇది బాగా కలిపేసుకోవాలి. చూసారా, నేను ఇలా కలిపేసుకుంటున్నాను. కుక్కర్ కదండి, కుక్కర్లో తలకాయ మాంసం అనేది కుక్కర్లోనే వేసుకోవాలి. మనం మామూలుగా వండుకుంటే బేగా అవ్వదు. అందుకనే నేను కుక్కర్ తీసుకున్నాను. నా దగ్గర ఇదే కుక్కర్ అవైలబుల్గా ఉంది. ఈ కుక్కర్ అనేది తీసుకున్నాను అనమాట. మీ దగ్గర చిన్న కుక్కర్ ఉంటే చిన్న కుక్కర్లో వండుకోండి. చూసారా, ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మసాలా బాగా అంటుకున్న తర్వాత మగ్గనివ్వాలి. బాగానే మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం మసాలా అనేది వేసుకుందాం. ఒక 5 నిమిషాలు అనేది మగ్గాలండి. వాటర్ అనేది సపరేట్ అయిపోద్ది అన్నమాట. మనం దీనికి నాకు అయిపోయింది. చూసారా, ముందుగా ఆడాం కదండి మసాలా, ఆ మసాలా అనేది ఇందులో వేసేస్తున్నాను చూడండి. మసాలా ఇది వేసిన తర్వాత కొంచెం ఉప్పు అనేది కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. కల్లు ఉప్పు వేస్తున్నాను. మీరు సాల్ట్ అయితే సాల్ట్, కల్లుప్పు అయితే కల్లుప్పు వేసుకోండి. నేను ఉప్పును మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ముక్కలకి మనకి బాగా ముక్కకు పట్టాలి కదండి, అందుకనేది బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్నా కూడా ఒక 10 నిమిషాలు కూడా మనం బాగా ఏగనివ్వాలి. తలకాయ కూర అనేది మనం బాగా ఏగనిస్తేనే మగ్గనిస్తేనే ముక్కకు బాగా అంటుకుంటే అప్పుడు తలకాయ కూర టేస్ట్ అనేది వస్తుందండి. ఒక 5 నిమిషాలు మూత అనేది పెట్టేస్తున్నాను నేను. 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత చూసారా వాటర్ అనేది వచ్చింది. ఇలా వాటర్ అనేది వస్తుందండి.
వాటర్ వచ్చిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ కలుపుకుందాం బాగానే. ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. ఇలా మిక్స్ చేసుకోవాలంటూ ఉండాలి, లేదంటే అడుగెట్టేస్తుంది. అడుగెట్టనివ్వకండి. మనం పొయ్యి మీద కర్రీస్ పెట్టి పక్కన ఇది వెళ్ళకూడదు, మాడిపోతాయి. దగ్గరుండే వండుకోవాలి ఏదైనా సరే, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న చూసారా, బాగా దగ్గరకు వాటర్ అనేది అయిపోయింది. వాటర్ అనేది అయిపోయింది కాబట్టి ఒక 2 మినిట్స్ నేను కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత అప్పుడు కారం అది యాడ్ చేస్తానండి ఇందులోని నేను. చూసారా, బాగా ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కొంచెం వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత కారం కూడా మనం తలకాయ కూర కదా, కారం అనేది ఎక్కువ పడుతుంది. కారం అనేది నేను వేసుకుంటున్నాను చూడండి. నేనైతే 4 స్పూన్స్ వేసుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు, లేదా తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే తలకాయ కూర కొంచెం కారమే ఎక్కువ ఉండాలండి, అందుకని నేను కారం అనేది ఎక్కువ వేసుకున్నాను. కారం ఎక్కువ వేసుకుని కలిపేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు అనేది మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలండి ఇందులోని. చాలా వీడియోలో కూడా చెప్పాను, వాటర్ అనేది ముందు వేసుకోవాలండి మనం పులుసు అన్నపోతకి. డైరెక్ట్గా పులుసు అనేది వేసుకోకూడదు ఎప్పుడూను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఎందుకంటే పులుపు వేసుకుంటే డైరెక్ట్గా ముక్కకు పులుపు వచ్చేస్తుంది. అందుకే చూసారా, ఇలాగ కొన్ని వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని కొంచెం లైట్గా ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు అప్పుడు మనం పులుపు అనేది వేసుకోవాలి. అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. డైరెక్ట్గా పులుపు అనేది వేసేస్తే ఏమవుతుందంటే ముక్క పులుపు పుల్లగా అయిపోతుంది. అందుకని ముక్క ముందుగా వేసుకోకూడదు పులుపు. చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత ఇలాగ అవుతుంది. ఇలాగైన తర్వాత నేను సపరేట్గా పులుపు తీసుకొని పులుపు అనేది వేసుకున్నాను. ఇంకా సరిపోలేదు, కొంచెం అనేది తీసుకున్నాను. ఇంకో కొంచెం పులుపు తీసుకొని ఇందులో నేను వేసుకున్నాను చూడండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్నాను నేను. మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు మనం మూత అనేది పెట్టుకోవాలండి. ఇలా కలిపేసుకోండి. ఇంకా చూసారా, నాకు ముక్క అనేది ములగలేదు, ఇంకా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి ఇందులోనే. నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను చూసారా. ఇలా చూసిన తర్వాత ఉప్పు కారం అని చూసుకొని అన్నీ అయిన తర్వాత అప్పుడు మనం కుక్కర్ మూత అనేది పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలాగైంది కదా. ఇలాగైన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం.
కుక్కర్ మూత పెట్టేసుకొని నేను ఒక 7 విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఓపెన్ చేస్తానండి. మటన్ కదా, ఎందుకంటే బాగా ఉడకాలి కదా, మనం వాటర్ అనేది ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకని ఒక 7 విజిల్స్ రావాలి. 7 విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ ఎలాగవుతుందో చూద్దాం. చూసారా, 7 విజిల్స్ తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గరికి అనేది అయ్యిందండి. చూసారా, బాగా దగ్గరికి అయింది కదా, ఇలా అయితే సరిపోతుంది. మనం ఇది కొంచెం కలుపుకున్న తర్వాత మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం ఇందులోని. చూసారా, ఇలా కలుపుకొని మొత్తం అంతా కలుపుకుందాం. నాకు ఇలా దగ్గరికి అనేది అయిపోయింది. కొత్తిమీర కూడా కొంచెం సన్నగా తురుముకొని ఇందులో యాడ్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, కర్రీ ఎలాగొచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Ramubabu garu abbai. ఇలాగే ఎన్నో వీడియోలు మీకోసం ఎన్నో చేస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye.